ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Telangana Congress party route మార్చింది. ఇంటర్నల్ డెమోక్రసీ పేరుతో పార్టీ క్రమశిక్షణను తప్పుతున్న నేతలపై చర్యలకు సిద్ధమంటోంది. మాట వింటే ఓకే, వినకపోతే వేటు అంటూ సంకేతాలు పంపుతోంది. ఇప్పటికే ఓ నేతను బయటికి పంపగా మరికొందరి పేర్లతో లిస్టు రెడీ అయిందంటున్నారు. ఎవరికి తోచింది వారు మాట్లాడుతూ రోడ్డెక్కుతామంటే గతంలో బుజ్జగింపులు ఉండవని హెచ్చరిస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. సీఎం రేవంత్ ఢిల్లీ వెళ్లొచ్చాక అధిష్టానంలో వచ్చిన మార్పులతో నేతల నోళ్లకు తాళాలు పడుతున్నాయంటున్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటుంది తెలంగాణ పీసీసీ. కాంగ్రెస్ అంటేనే అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో బోలెడంత స్వేచ్ఛ, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించే నేతలు అధిష్టానం సడన్ వార్నింగ్ తో మారతారా అనేది ఆసక్తి రేపుతోంది. పార్టీకి నష్టం కలిగిస్తే ఎవరైనా ఉపేక్షించేది లేదని అధిష్టానం తేల్చి చెప్తోంది. శాంపిల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా పేరున్న ఎల్లారెడ్డి నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ సుభాష్ రెడ్డిపైనే వేటు వేసింది. మారకపోతే మరికొంతమందిపై వేటు పడడం ఖాయమని గాంధీ భవన్ లో వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో కొందరు కాంగ్రెస్ నేతలు ప్రభుత్వ విధానాలపై చేస్తున్న విమర్శలు ప్రతిపక్షాలకు అస్త్రాలవుతున్నాయి. సొంత పార్టీ నేతలే ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నారని ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తున్నారు. మరికొన్ని చోట్ల గ్రూపు తగాదాలతో రచ్చ నడుస్తోంది. ఇవన్నీ పార్టీకి తలనొప్పిగా మారాయి. ముఖ్యంగా పది మంది ఎమ్మెల్యేల ప్రత్యేక భేటీ పార్టీలో అగ్గిరాజేసింది. దీంతో ఇంటర్నల్ ఇష్యూపై కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టింది. ఇటీవల జరిగిన సీఎల్పీ సమావేశంలోనూ ఈ అంశంపై సీరియస్ గా చర్చించారు. ఇకపై పార్టీ గీత దాటితే వేటు తప్పదని సీఎం హెచ్చరించారు. పార్టీ ప్రభుత్వ నిర్ణయాలను ఎవరూ వ్యతిరేకించొద్దని, డౌట్స్ ఉంటే పార్టీ ఇంటర్నల్ వేదికలపై చర్చించాలన్నారు. బహిరంగంగా మాట్లాడి పార్టీకి ప్రభుత్వానికి ఇబ్బందులు తేవద్దని వార్నింగ్ ఇచ్చారు. పార్టీ లైన్ దాటితే ఎంతటి వారినైనా చర్యలు తీసుకుంటామని, పార్టీ క్రమశిక్షణ సంఘం ఈ విషయంలో అలర్ట్ గా ఉండాలని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశించడంతో పార్టీలో మార్పు వస్తుందని ఆశిస్తున్నారు. ఈ క్రమంలోనే సమస్య తీవ్రత గుర్తించిన పార్టీ క్రమశిక్షణ కమిటీ ఈ మధ్య పలువురికి షోకాజ్ నోటీస్ జారీ చేసింది. ఎల్లారెడ్డి నియోజకవర్గ కీలక నేత సుభాష్ రెడ్డి ఎమ్మెల్యే మధు మోహన్ రావుపై అవినీతి ఆరోపణలు చేశారు. దీంతో సుభాష్ రెడ్డి అంశాన్ని సీరియస్ గా తీసుకున్న క్రమశిక్షణ కమిటీ నోటీసులు జారీ చేసింది. సుభాష్ రెడ్డి ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతో ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించారు. సీఎం రేవంత్ రెడ్డి వర్గంగా ముద్రపడిన సుభాష్ రెడ్డిపై ఆల్ ఆఫ్ సడన్ గా పార్టీ బహిష్కరణ వేటు వేయడం గాంధీ భవన్ లో చర్చనీయాంశంగా మారింది. పార్టీ లైన్ దాటితే ఎవరైనా ఎంతటి వారైనా వదిలేదే లేదని చెప్పేందుకు తన అనుచరుడిపై ముందుగా సీఎం వేటు వేశారని అంటున్నారు. దీంతో ఇన్నాళ్లు వాయిస్ పెంచి మాట్లాడిన నేతలు సైలెంట్ అవుతున్నారని గాంధీ భవన్ వర్గాల సమాచారం.
ఇక ఎమ్మెల్సీ చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కరీంనగర్ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన శ్రీనివాస్ కు క్రమశిక్షణ సంఘం నోటీసులిచ్చారు. గాంధీ భవన్ లో గొడవపడిన యూత్ కాంగ్రెస్ నేతలతో కొందరికి నోటీసులు జారీ అయ్యాయంటున్నారు. వీరంతా ఇచ్చే సమాధానంపైనే వారి భవిష్యత్తు ఆధారపడి ఉందంటున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ మల్లన్న ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తి రేపుతోంది. పార్టీ ఆదేశాలను పాటించి వివరణ ఇస్తారా లేక తన స్వతంత్రతను కొనసాగిస్తారా అనేది చూడాల్సి ఉంది. ఏదేమైనా కాంగ్రెస్ అధిష్టానం తీరు చూస్తే ఇకపై కఠిన నిర్ణయాలు ఉంటాయనే సంకేతాలే అందుతాయంటున్నారు.